విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
హుస్నాబాద్ శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో జాతర మహోత్సవాల్లో భాగంగా అమ్మవారికి వెండి తొడుగులు అలంకరణ చేసి చండీ హోమం కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు. నియోజకవర్గం పందిళ్ల గ్రామంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా నాగలి దున్నిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ నియోజకవర్గంలోని పందిళ్లలో ఏరువాక సందర్భంగా మాందాటి వెంకటరెడ్డి పొలంలో ఎడ్లతో నాగలి దున్ని రైతులతో కలిసి పెసర విత్తనాలు చల్లిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతు సోదరులకు ఏరువాక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. రైతులు దుక్కి దున్ని విత్తనాలు వేశారు. రైతులు ఒక గంట కూడా బీడు లేకుండా వరి, మొక్కజొన్న, ఆయిల్ ఫామ్ ఇతర ఏదైనా పంటలు చేయాలని అన్నారు. రైతులు ఎక్కడ ఖాళీ జాగా బీడు లేకుండా చూడాలని కోరారు. రైతులకు ప్రభుత్వం ఉచిత విద్యుత్, సాగునీరు, పెట్టుబడి సహాయం, మద్దతు ధర అందిస్తామని తెలిపారు. రైతులకు ఏ ఇబ్బంది లేకుండా రైతుల సంక్షేమం కోసం కట్టుబడి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ అని తెలియజేశారు. ఈసారి మంచి వర్షాలు పడి పంటలతో పాటు ఉండాలి. తెలంగాణ రాష్ట్రం దేశంలో ఉత్పత్తులు ఎగుమతి చేసే రాష్ట్రంగా ఎదగాలని ఆకాంక్షించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో అన్ని రాజకీయ మిత్రులు, అధికారులు ఎక్కడ ఖాళీ స్థలం లేకుండా చూసుకోవాలి. మొన్ననే హుస్నాబాద్లో 3 రోజులతో పాటు రైతుల మహోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ ప్రాంత రైతాంగానికి వ్యవసాయ విధానాలు, పద్ధతులపై 3 రోజుల కాన్ఫరెన్స్ జరిగింది. పంటలు, యాంత్రీకరణ తదితర అంశాలపై రైతులు అవగాహన చేసుకున్నారని తెలిపారు.
జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, తప్పకుండా ఒక గుంట కూడా బీడు లేకుండా ఆ స్థలానికి అనుగుణంగా పంటే పంటల్ని, అది మీరు మొక్కజొన్న వేస్తారా, పెసర్లు వేస్తారా, లేకపోతే ఆయిల్ ఫామ్ పెడతారా, లేకపోతే ఇంకొక రకమైనటువంటి పెడతారా, కానీ ఎక్కడ కూడా ఒక గుంట ఖాళీ జాగా లేకుండా ఏదో ఒక ఉత్పత్తికి సంబంధించి మీకున్నటువంటి చిన్న పెట్టుబడుల్లోనైనా ప్రభుత్వం ఇచ్చే సహకారంతో వ్యక్తిగతంగానో మద్దతుతోటో స్థలాన్ని కూడా ఎక్కడ ఖాళీ జాగా బీడుబడి ఉండకుండా చూసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతాను. ప్రభుత్వ లక్ష్యము, ఆలోచన అది. వ్యవసాయానికి సంబంధించినటువంటి సాగునీటిని అందించే బాధ్యత, ఉచిత విద్యుత్తో పాటుగా పెట్టుబడి సహాయం ఇస్తూ పంటిన పంటలకు మద్దతు ధరతో కొనుగోలు చేస్తూ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చూసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో రైతాంగానికి ఎక్కడైనా ఇబ్బంది కలిగితే కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం. ఇలా ఏరువాక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రైతులందరికీ శుభాకాంక్షలు. మంచి పాడి పంటలతో, సమృద్ధి వర్షాలతోటి తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో ఉత్పత్తులను ఎగుమతి చేసే దిశగా ఎదగాలని ఆకాంక్షిస్తా ఉన్నా. అందుకు శ్రమ రైతులది అవసరం, ప్రభుత్వ సహకారం అవసరం, ప్రకృతి యొక్క ఆశీర్వచనం అవసరం. కాబట్టి అవన్నీ కూడా మూడు సంకల్పంతో ఉండాలని కోరుకుంటూ మరి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉండబడేటువంటి అన్ని రాజకీయ పార్టీల మిత్రులు కావచ్చు, అన్ని హోదాల అధికారులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పరిధిలలో ఎక్కడ కూడా గుంట ఖాళీ స్థలం లేకుండా నేను ఎప్పుడైనా ప్రయాణం చేసేటప్పుడు ఖాళీ స్థలం కనబడితే ఆ జాగాలో నేనే ఆపి వాళ్ళకి సంబంధించి ఏదో ఒక విత్తనం, ఎవరికైనా విత్తనాలు వేసుకునే శక్తి లేదంటే కూడా మా కార్యాలయంలో ఒక విజ్ఞప్తి చేసి విత్తనాలను నేనే కొనుగోలు చేసి సరఫరా చేస్తాం. కానీ ఖాళీ స్థలం కనబడకుండా ఉండక విధంగా ఏ ఊర్లో ఉన్న ఆ ఊర్లో ఆ విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అందరూ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు.
రైతు.
మొన్ననే హుస్నాబాద్లో రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీర్వచనంతో, అధికారులందరి సహకారంతో ఈ ప్రాంత రైతాంగంకు అన్ని రకాల యాంత్రీకరణ, వ్యవసాయ విధానాలు, పద్ధతులు, శాస్త్రవేత్తల సలహాలతోటి 3 రోజుల పాటు మరి కాన్ఫరెన్స్ జరిగింది. తప్పకుండా అది ప్రాంత రైతులకు కొంత ఉపయోగపడుతుందని ఆకాంక్షిస్తూ.